హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel Siri smiles. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి, నా యూట్యూబ్ జర్నీ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి. నాకు తెలిసి ఇదే కరెక్ట్ టైం నా జర్నీని మీతో షేర్ చేసుకోవడానికి. అయితే ఫస్ట్ నేను నా టైలరింగ్ని ఎక్కడ నేర్చుకున్నాను అని చాలామంది అడుగుతున్నారు కదా కామెంట్ బాక్స్లో. నేను నేర్చుకునింది నా 10th క్లాస్లో నేర్చుకున్నాను, 2012లో నేర్చుకున్నాను అనమాట. మా ఇంటి పక్కన ఇంట్లో ఉన్న ఆమె ఒక 4 మెంబర్స్కి నేర్పిస్తూ ఉంటే నేను కూడా ఎందుకు నేర్చుకోకూడదు అన్నట్టు వెళ్ళాను అనమాట. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళి నేర్చుకున్నాము. అది కూడా జస్ట్ 1 మంతే నేర్చుకున్నాను. ఆ 1 మంత్లో ఏం నేర్పిస్తారో మీ అందరికి బాగా తెలుసు. స్టార్టింగ్లో tailoring క్లాసెస్లో స్టార్టింగ్లో ఏం నేర్పిస్తారో మీ అందరికి బాగా తెలుసు కదా. లోపల పెట్టి కోట్స్ అని, ఈ ప్యాంటీస్ అని ఎలా కుట్టాలి అని చెప్పేసి నేర్పిస్తారు. నేను జస్ట్ అవి మాత్రమే నేర్చుకున్నాను. బేసిక్ పెట్టి కోట్స్ ఎలాగా అంటే నెక్ ఎలా డ్రా చేస్తారు, ఆర్మ్ హోల్ ఎలా డ్రా చేస్తారు, అండ్ ప్యాంటీస్కి ఎలా డ్రా చేసుకుంటాము, ఎలా కట్ చేస్తాము, ఎలా అటాచ్ చేసి కుడతాము, అది మాత్రం నేర్చుకున్నాను. అది కూడా 1 మంతే అనమాట. 1 మంత్కి నాకు తెలిసి ఆమె 200 ఏమో తీసుకునింది. సో నేను నా tailoring క్లాసెస్కి ఖర్చు చేసింది 200 రూపీస్ అనమాట. ఆ 1 మంత్ తర్వాత 10th class exam start అయిపోతున్నాయి, ఇంకా చదువుకోవాలని చెప్పేసి ఇంకా మానేశాను. అప్పుడప్పుడు మా ఇంట్లో పాత మిషన్ ఉండేది, మా మమ్మీ యూజ్ చేసేది, చాలా పాత. అది కూడా సెకండ్ హ్యాండ్ కూడా కాదు, థర్డ్ హ్యాండ్ అని చెప్పొచ్చు. వేరే వాళ్ళు సెకండ్ హ్యాండ్లో అమ్మి యూజ్ చేసుకొని మళ్ళీ మాకు అమ్మారనమాట. అది యూజ్ చేసుకుంటా ఉండేదాన్ని. చాలా ప్రాబ్లం వచ్చేది, 2 రోజులకు ఒకసారి ప్రాబ్లం వచ్చేదన్నమాట. అది కూడా ఎందుకు యూజ్ చేసేదాన్ని అంటే నా యూనిఫామ్ ఏమైనా చినిగిపోయినప్పుడు కుట్టుకుంటాం కదా, అలాంటప్పుడు యూజ్ చేసేదాన్ని అనమాట. తర్వాత అప్పటి నుంచి నేను మళ్ళీ ఎప్పుడు రా స్టార్ట్ చేసింది అంటే 2023. అది కూడా యూట్యూబ్ కోసం మాత్రమే. యూట్యూబ్ కోసం దానికి ముందు మా ఫ్రెండ్కి ఒక 2-3 డ్రెస్సెస్ డిజైన్ చేశాను అనమాట. ఆ డ్రెస్సెస్ డిజైన్ చేసి నేను యూట్యూబ్లో పెడితే దానికి కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఇంకా అవి స్టార్ట్ చేశాను. తెలుసుకున్నారు కదా నేను ఏ కోచింగ్ ఏమంటారు డిజైనింగ్ కోచింగ్, డిజైనింగ్ కోర్సెస్ ఏమీ చేయలేదు. ఓన్లీ ఒక మంత్ 200 రూపీస్ ఫస్ట్. అప్పట్లో నాకు అసలు తెలియని కూడా తెలీదు, tailoring మీద ఇంట్రెస్ట్ ఉంది, డిజైనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అన్న సంగతి కూడా నాకు తెలీదు. యూట్యూబ్ స్టార్ట్ చేసినాకనే నాకు తెలిసింది, మీ కామెంట్స్ వల్లనే నాకు తెలిసింది నాకు ఇలా ఇంట్రెస్ట్ ఉంది డిజైన్ చేయడంలో అని చెప్పేసి అప్పుడే తెలిసింది అనమాట. ఓకే, ఇంతటితో tailoring journey అయిపోయింది కదా. ఇప్పుడు నా యూట్యూబ్ జర్నీ చెప్తాను. నేను నార్మల్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చెప్పాను కదా డైలీ రొటీన్ అని చెప్పేసి, వంటలు అని చెప్పేసి, అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అని చెప్పేసి, జుజుబీ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చేస్తూ ఉండేదాన్ని. హండ్రెడ్స్లో అలా వచ్చేవన్నమాట వ్యూస్. ఎప్పుడైతే డిజైనింగ్ వీడియోస్ పెట్టానో దానికి ఒక 1000 అలా వచ్చేవి లాంగ్ వీడియోకి. సో ఇదే ఇష్టపడుతున్నట్టున్నారు, ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి నేను అవే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే నాకే ఒక థాట్ వచ్చింది, అందరూ అడుగుతున్నారు మాకు కూడా ఎందుకు డిజైన్ చేయకూడదు అని చెప్పేసి కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట. I thought customization అంటే కష్టం, ఎందుకంటే మనం బేసిక్ లెవెల్లో ఉన్నాం, ఏమైనా ఇష్యూస్ వస్తే మళ్ళీ ఒక మాట వస్తుంది అని చెప్పేసి నేనేం చేశానంటే నా ఓన్లీ స్మాల్ సైజ్కి, మీడియం సైజ్కి ఇట్లాగా ఒక 2-3 ఫ్రాక్స్ కుట్టేసి సేల్కి పెట్టేద్దాము, నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు కదా అన్నట్టు అనుకున్నాను అనమాట. కానీ ఫ్యాబ్రిక్ తెచ్చుకోవడానికి, దానికి లైనింగ్ తెచ్చుకోవడానికి, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ తెచ్చుకోవడానికి నా దగ్గర చిల్లి గవ్వ లేదు. అప్పట్లో చిల్లి గవ్వ లేదు. ఏం కావాలన్నా మా హస్బెండ్ని అడిగేదాన్ని. కనీసం 20 రూపీస్ కావాలన్నా కూడా మా హస్బెండ్ని అడిగి తీసుకునేదాన్ని అనమాట. ఒకసారి మా హస్బెండ్ని అడిగి చూద్దాము, ఇట్లా డబ్బులు హెల్ప్ చేస్తాడో లేదో అని చెప్పేసి అడిగితే he said no, లేదు నా దగ్గర లేవు, అయినా నువ్వు ఇట్లా చేస్తావు, మళ్ళీ తిరిగి డబ్బులు వస్తాయో లేదో కూడా నీకు తెలీదు, యూట్యూబ్ నుంచి కూడా ఆదాయం వస్తుందో లేదో నీకు తెలీదు, మనం లాస్ అవుతాము అనవసరంగా ఎందుకు అన్నట్టు ఇగ్నోర్ చేసేసాడనమాట. ఇంకా నాకేం అర్థం అవ్వలేదు, చాలా బాధపడ్డాను. అరే మనకైతే ఒక ప్లాట్ఫామ్ ఉంది, దాన్ని గ్రో చేసుకోవడానికి మన చేతిలో డబ్బులు లేవు, ఏం ఎక్విప్మెంట్స్ లేవు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను. బాధేస్తే ఎవరికన్నా కాల్ చేసి చెప్పుకోవాలి కదా, మన ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్పుకోవాలి కదా, అలాగే అందరికీ కాల్స్ చేస్తున్నాను. అలాగే నా ఫ్రెండ్ గంగాకు కూడా ఫోన్ చేశాను అనమాట. ఇలా ప్లాన్ ఉంది, నా ఇంటెన్షన్ ఏం లేదు, ఇలా డబ్బులు కావాలి అని చెప్పి హెల్ప్ అడగాలని కాదు అసలు, జస్ట్ షేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్లాన్ ఉంది కానీ నా దగ్గర ఎక్విప్మెంట్ లేదు, మనీ లేదు, ఫ్యాబ్రిక్ లేదు, ఏం చేయాలో అర్థం అవడం లేదు అని షేర్ చేసుకుంటున్నా. వెంటనే తను ఏమనిందో తెలుసు, మనీ కావాలంటే నేను హెల్ప్ చేస్తాను, నీకు ఆ టాలెంట్ ఉంది, నువ్వు చేయగలుగుతావు, నీకు ఎంత కావాలంటే ఎప్పుడు కావాలంటే నాకు చెప్పు, నేను వేస్తాను అని చెప్పి తను చెప్పిందనమాట. ఆ ఒక్క మాట నిజంగా చాలా అంటే చాలా రిలీఫ్నిచ్చింది. నేనైతే వెంటనే మనీ అడగలేదు. ఓకే గంగా thank you, ఈ మాట అన్నావు కదా అని చెప్పేసి ఫోన్ పెట్టేసాను. తర్వాత 1 వీక్ తర్వాతనో కొంచెం టైం తీసుకున్న తర్వాత ఇట్లా ఫోన్ చేసి మళ్ళీ ఫోన్ చేసి నాకు ఒక 2000 కావాలి, ఫ్యాబ్రిక్ కోసం వెళ్తున్నాను, ఫ్యాబ్రిక్ తెచ్చుకోవాలి అంటే వెంటనే సెండ్ చేస్తాను. నేను 2000 రూపీస్తో నేను ఫ్యాబ్రిక్, లైనింగ్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ తెచ్చుకొని నా ప్యాటర్న్ స్టార్ట్ చేశాను. మెహందీ కలర్ ఫ్రాక్ ఒకటి డిజైన్ చేశాను అనమాట. అది నేను ఈరోజు డిజైన్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేశాను, సేల్ చేస్తాను దీన్ని, ఓన్లీ మీడియం స్మాల్ సైజ్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పేసి చెప్పాను. మార్నింగ్ లేచి చూసుకుంటే ఆర్డర్స్ వస్తున్నాయి, లైన్గా ఆర్డర్స్ వస్తున్నాయి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ ఫ్రాక్ ఇప్పుడు పెట్టాను కాబట్టి అట్లీస్ట్ 1 వీక్ ఆర్ 2 వీక్స్ తర్వాతైనా ఒక ఆర్డర్ అయినా వస్తుంది, రాకపోదు. ఆ 1 వీక్ తర్వాత ప్యాక్ చేసి పంపిద్దాము. ఆ ప్యాకింగ్ కూడా నాకు తెలీదు ఎలా చేయాలి, అసలు ఎలా పంపిస్తారో కూడా నాకు తెలియదు నిజంగా. కానీ ఫ్రాక్ కుట్టి మాత్రం పెట్టున్నాను అనమాట. మార్నింగ్ లేచి చూసుకుంటే ఆర్డర్స్ వస్తున్నాయి. అర్రే బా, ఆర్డర్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఎలా ప్యాక్ చేయాలి, ఎలా పంపించాలి, అసలు కొరియర్ చేస్తే ఎన్ని రోజులకి వెళ్తుందో మనకు తెలియదు, కొరియర్ చేస్తే ఎంత ఛార్జ్ అవుతుందో మనకు తెలియదు, అసలు ఎక్కడ చేయాలి ఏది తెలియదు అనమాట. వెంటనే మళ్ళీ గంగాకే ఫోన్ చేసినాను. అని చెప్పింది ఇలా 2 డేస్ పడుతుంది, కవర్స్ తెచ్చుకో, ప్యాక్ చేసుకో, వాళ్ళ అడ్రస్ అడిగి కనుక్కో, దాని మీద మెన్షన్ చెయ్యి, డిటీడీసీకి వెళ్ళు అని చెప్పింది అనమాట. తనైతే ABCD చెప్పింది. నేను EFGHIJK అట్లా Z వరకు తెలుసుకొని, నాకు నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను వెళ్ళి కొరియర్ చేశాను. నా ఫస్ట్ ఆర్డర్ ఫ్రమ్ బెంగళూరు అనమాట. ఏదైతే ఫస్ట్ నేను డిజైన్ చేశానో ఫ్రాక్, దాని మీద వచ్చిన ప్రాఫిట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ తెచ్చుకునేంత కాదనమాట, సరిపోలేదు. వచ్చిన ప్రాఫిట్ అయితే ఇంతుంది, మళ్ళీ దానికి కొంచెం యాడ్ చేయాలి కదా, ఆ యాడ్ చేయడానికి కూడా మళ్ళీ గంగాకు ఫోన్ చేసి ఇట్లా మనీ కావాలని చెప్పేసి మళ్ళీ అడిగి మళ్ళీ వెళ్ళి ఫ్యాబ్రిక్ తెచ్చుకొని లైనింగ్స్ తెచ్చుకొని మళ్ళీ అదే ప్రాసెస్ అనేది నడుస్తూ ఉందన్నమాట. ఫస్ట్ ఇన్కమ్, యూట్యూబ్ ఫస్ట్ ఇన్కమ్ రాకముందు వరకు నేను తన మీదనే డిపెండ్ అయ్యి తన హెల్పే తీసుకున్నాను అనమాట. సో తన వల్లనే ఇప్పుడు ఒక వస్తువు తీసుకోవడానికి ధైర్యం చేసి తీసుకుంటున్నాను. ఎందుకంటే నన్ను పుషప్ చేసింది, స్టార్టింగ్ స్టేజ్ మోటివేట్ చేసింది తను మాత్రమే. ఇది చిన్న విషయం అని నాకు తెలుసు, కానీ చెప్తున్నాను. నా దృష్టిలో ఇది పెద్ద విషయమే. పట్టీలు తీసుకున్నాను, మిషన్ తీసుకున్నాను, నా వెనక కనిపిస్తున్న మిర్రర్ తీసుకున్నాను, ఇప్పుడు మొబైల్ తీసుకున్నాను. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఫస్ట్ యూట్యూబ్ వల్లనే కదా. ఆ యూట్యూబ్లో నేను క్లిక్ అవ్వడానికి నాకు హెల్ప్ చేసింది తనే కదా, అందుకని చెప్తున్నాను అనమాట ఇదంతా. ఎందుకంటే నా లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ అయ్యింది తన వల్ల. ఇప్పుడు కూడా తిడుతుంది, ఎందుకు యూట్యూబ్లో అలా చెప్పావు అని చెప్పేసి తిడుతుంది. బట్ నాకు వీడియో చేయాలనిపించింది, ఆ కృతజ్ఞత నాకు ఉంది కదా మనసులో, నేను చేసుకోవాలి కదా. అండ్ ఇంకో విషయం, యూట్యూబ్ నుంచి నాకు మనీ కుప్పలు కుప్పలుగా వచ్చి పడతాయని అందరూ అనుకుంటారేమో, అట్లా మాత్రం అనుకోవద్దు. నేను మిషన్ మొన్న తీసుకున్నాను కదా, తీసుకొని ఒక 5 మంత్స్ అవుతుంది. ఇప్పుడు కూడా అప్పు కట్టుకుంటున్నాను. 22Kకి 22,000కి అప్పు ఇప్పుడు కూడా కట్టుకుంటున్నాను. అంత జాగ్రత్తగా యూజ్ చేసుకుంటున్నాను, అంత జాగ్రత్తగా అప్పు కట్టుకుంటున్నాను. ఇది అప్పు తీరక ముందే మళ్ళీ మొబైల్ ఇంకొక అప్పు చేసి తీసుకున్నాను, అదొక 52,000, దానికి కూడా అప్పు స్టార్ట్ అయిపోయింది అనమాట, కడుతూ ఉన్నాను. ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంది, బట్ కుదరడం లేదు అని చెప్పేసి నాకైతే ఇన్స్టాగ్రామ్లో ఎన్ని కామెంట్స్, సారీ ఎన్ని డిఎమ్స్ వస్తున్నాయి అసలు. నాకు హెల్ప్ లేదు, నాకెవరు తోడు లేరు, నా దగ్గర మనీ లేదు, బట్ నాకేమో ఇంట్రెస్ట్ ఉంది tailoring మీద, యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, బట్ నేను ఏం చేయలేకపోతున్నాను అని చాలా డిఎమ్స్ వస్తాయన్నమాట. మిమ్మల్ని చూస్తే నాకు స్టార్ట్ చేయాలని ఉంది, బట్ స్టార్ట్ చేయలేకపోతున్నాను, ఇంట్లో ప్రెజర్ వల్ల, ఇంట్లో పనుల వల్ల, ఇంట్లో పిల్లల వల్ల అని డిఎమ్స్ వస్తున్నాయన్నమాట.
నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, పనులు, ఇంట్లో పిల్లలు, ఇంట్లో హస్బెండ్, ఇంటి పనులు అందరికీ ఉంటాయి, అన్నీ అందరికీ ఉంటాయి. బట్ వాటిల్ని మనం ఎలా మేనేజ్ చేయగలుగుతున్నాం, ఎలా షెడ్యూల్ చేయగలుగుతున్నాం అనేదే మెయిన్ మ్యాటర్ అనమాట. చెయ్యాలి అనుకుంటే చేయాలి అంతే. అట్లీస్ట్ ట్రై చేయాలి. చేయగలుగుతామో లేదో పక్కన పెట్టేస్తే అట్లీస్ట్ మన సాయశక్తిలో మనం ట్రై చేయాలన్నమాట. ట్రై చేస్తేనే ఏదో ఒకటి తెలుస్తుంది. సో ఎవరన్నా గమ్మున కూర్చొని ఉంటే, ఎవరన్నా ఓన్లీ ఇంటి పనులే చేస్తూ ఉంటే, ఎవరికన్నా ఇన్కమ్ లేకుండా ఆలోచిస్తూ ఉంటే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసేయండి మీరేమనుకుంటున్నారో మీ మైండ్లో. ఓకే, సో ఇదే అనమాట వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, మీ అందరికీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు.